రైట్ ప్రణీత, ఇంతకు ముందు ఒకసారి ఆటో వాళ్ళకు సంబంధించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఆటో ప్రణీత్ ఒకసారి మీరు లైవ్ లోకి రండి, because auto వాళ్ళకు సంబంధించి చాలా మంది ఇప్పుడు ఒకవేళ నిజంగానే వీళ్ళకి ఇంతకు ముందు వరకు కూడా ఆటో వాళ్ళలు సమ్మెలు చూసాం, ఆందోళన చూసాం, ఎవరు తమ ప్రయాణికులు అసలు ఆటోల వైపు రావట్లేదు అన్నారు. ఇప్పుడు మాక్సిమం ఆటోలకు గిరాకీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది కాయిన్ కి రెండో సైడ్ చూస్తే. ఇదే సందర్భంలో ఆటోలకు సంబంధించి చార్జెస్ కూడా ఎక్కువగా చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. దీన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఇప్పుడు ఆటో వాళ్ళకి ఎక్కువ గిరాకీ పెరిగిందని చెప్పొచ్చు. అయితే వారికి కూడా చాలా చోట్ల వాడికి డీజిల్ అవసరం ఉంటుంది, కొన్ని చోట్ల ఎల్పిజితో నడిచేటువంటి వాహనాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ ఎల్పిజి మాత్రమే ఇప్పుడు సిటీలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు దిక్కైపోయింది. కేవలం ఎల్పిజి వద్ద ఉన్నటువంటి స్టేషన్స్ లో కంప్లీట్ ఆటోలన్నీ కూడా బార్లు తిరిగినటువంటి దృశ్యాలు కాసేపు క్రితమే మనం చూసాము. అయితే వాటి ఎఫెక్ట్, ఎందుకంటే ఖచ్చితంగా పెట్రోల్ బంకుల పక్కనే ఈ ఎల్పిజి స్టేషన్స్ ఉంటాయి. సో దాని ఎఫెక్ట్ పెట్రోల్ బంక్ ట్రాఫిక్ ల పైన కూడా పడుతుంది. కాబట్టి పోలీసులు ఏం చేస్తున్నారంటే అక్కడికి వచ్చేసి మొత్తం ఎల్పిజి స్టేషన్ ఫిల్లింగ్ అంతా కూడా క్లోజ్ చేయిస్తున్నారు. సో దీంతో ఆటో డ్రైవర్లకి పోలీసులకి కూడా కాస్త వాగ్వాదం చోటు చేసుకుంటుంది. అదర్వైజ్ రిమైనింగ్ అంతా చూస్తే ఎక్కడెక్కడైతే ఈ పెట్రోల్ అంతా కూడా పూర్తిగా నిల్ అయిపోయి ఉన్నటువంటి వారిని మాత్రం బస్సెస్ ని ఆటోలోనే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఎక్కడ చూసినా సరే మనకి ఆటో ఈజీగా యాక్సెస్ ఉంటుంది కాబట్టి వెంటనే ఆటో ఎక్కేస్తున్నారు. వాళ్ళు ఎంత సర్జ్ చెప్పినా సరే ఆ సర్జ్కి వాళ్ళు పే చేసినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాము. సో ఈ గత కొన్ని రోజుల నుండి కూడా పూర్తిగా ఈ ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఫ్రీ కావచ్చు, రిమైనింగ్ కారణాల వల్ల ఆటో డ్రైవర్లు పూర్తిగా నష్టపోతున్నాం అనేటువంటి ఒక ఆందోళన వారిలో నెలకొని ఉంది. సో ఈ రోజు ఉదయం నుండి కూడా కాస్త ఆటో ఫేర్స్ అయితే పెంచుకొని వాళ్ళు ఆ సజావుగా అయితే నడుపుతున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కాసేపు క్రితమే మనం అమీర్పేట వద్ద చూసాము, చాలా మంది అటు వాళ్ళ టూ వీలర్స్ అంతా కూడా పూర్తిగా ఫ్యూయల్ ఎంటీ అయిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళ వెహికల్స్ ని అక్కడే పెట్రోల్ బంక్ వద్ద సైడ్ కి పార్క్ చేసేసి కంప్లీట్ ఆటో ఎక్కేసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు కూడా చూసాము.
ఇదే ఒక ప్రాబ్లం కూడా కావచ్చు ప్రణీత. ఎస్, ఆమె యాక్చువల్గా ఈ క్వశ్చన్ కూడా నేను ఇప్పుడు అడగబోతున్నా, because మామూలుగానే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది, అలాంటిది ఒక్క వెహికల్ ఆగినా ఇప్పుడు ఆ వెహికల్ అటు ఇటు తరలించలేరు, టో ట్రక్ వెహికల్ కూడా వచ్చే పరిస్థితి లేదు. దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఆ వెహికల్ అక్కడ నుంచి పక్కకు తీయాలంటే అక్కడ ఉన్న వాళ్ళ వాహనాల వాహనదారులు మాత్రమే వచ్చి సహాయం చేసుకుంటూ వెహికల్స్ పక్కకు నెట్టాలా?
ఇప్పుడు అదే పరిస్థితి, అదే పెద్ద ప్రాబ్లంగా మారుతుంది. అటు పోలీసులు కూడా అక్కడికి చేరుకొని ఆ టోయింగ్ వెహికల్ ని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎందుకంటే వాళ్ళు మామూలుగా మనం ఏటీఎంలో అయితే ఏ విధంగా క్యూలో నిల్చుంటామో అదే తరహాలో వాహనదారులు ఫ్యూయల్ లేదని తెలుసు, అక్కడ స్టాక్ లేదని తెలుసు. సో వాళ్ళు తెచ్చుకున్నటువంటి వాహనంలో కంప్లీట్ నిల్లైపోయి ఉన్నటువంటి పరిస్థితి, ఒక అడుగు కూడా టూ వీలర్తో వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఆ టూ వీలర్స్ ని వాళ్ళు అక్కడే వదిలేసిపోతున్నారు. ఎందుకంటే సిటీ మొత్తం కూడా చాలా వరకు అన్ని ఏరియాస్ లో ట్రాఫిక్ స్తంభించిపోయి ఉంది కాబట్టి ఆ ట్రాఫిక్ లో వాళ్ళు వెహికల్ ని కూడా మూవ్ చేయనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో దాన్ని తోద్దామన్నా సరే ఆ ట్రాఫిక్ వల్ల అంత ఎనర్జీ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో వీళ్ళు ఏం చేయలేక ఆ వెహికల్ అంతా కూడా పెట్రోల్ బంక్ సైడ్న వాళ్ళు పార్క్ చేసి వెళ్ళిపోతున్నారు. సో ఆ పార్కింగ్ అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని వెహికల్ వాళ్ళ వెహికల్స్ని క్యూలో పెడుతున్నటువంటి దృశ్యాలు కూడా ఇందాక మనం చూసాము. సో దానివల్ల కూడా కంప్లీట్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో వెనకాల వచ్చేటువంటి వెహికల్స్ ఒకవేళ వాళ్ళకి పెట్రోల్తో అవసరం ఉన్నా లేకున్నా సరే ఈ పార్క్ చేసి ఉన్నటువంటి వెహికల్స్ కారణంగా రిమైనింగ్ వెనకాల వచ్చేటువంటి వెహికల్స్ అంతా కూడా పూర్తిగా జామ్ అయిపోతున్నాయి. సో ప్రతి పెట్రోల్ బంక్ వద్ద కూడా ఈరోజు హైదరాబాద్లో ఇదే పరిస్థితి మనకి కళ్ళ కట్టట్టు కనిపిస్తుంది. ఈ పరిస్థితి రేపు రిపీట్ అవుతుందా లేదా అనేటువంటి ఒక టెన్షన్ కనిపిస్తుంది.
Right
ఎందుకంటే ఇవాళ రాత్రి వరకు ట్యాంకర్స్ చేరుకుంటాయనేటువంటి ఒక ఆశాభావంతో అయితే చాలా మంది వాహనదారులు ఉన్నారు. సో దాంట్లో భాగంగానే వాళ్ళు తమ వెహికల్స్ అయితే అక్కడే పార్క్ చేసేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది.
right
దేవి.
right.